మనసంతా నువ్వే సీరియల్లో సింధు క్యారెక్టర్లో నటిస్తున్న విందూజ కేరళకి చెందిన అమ్మాయి. అయినా కూడా తెలుగింటి అమ్మాయిలా చాలా చక్కగా కనిపిస్తుంటారు. ఈ వీడియోలో విందూజ రియల్ లైఫ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విందూజ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో మీరు తెలుగు ఇంత బాగా ఎలా మాట్లాడుతున్నారు అని అడగ్గా అప్పుడు విందూజ అందరూ నా ఫ్యామిలీనే కదా, ఒకవేళ తప్పు మాట్లాడినా కరెక్ట్ చేస్తారు, ఆ ధైర్యంతో మాట్లాడేస్తా అంటూ చెప్పుకొచ్చారు. అయితే మీ మనసులో ఉన్న రియల్ లైఫ్ హీరో గురించి చెప్పండి అని అడగ్గా అప్పుడు విందూజ అందరిలాగే నాకు కూడా ఒక క్రష్ ఉండేవారు, అతన్ని ఎంతగానో ప్రేమించాను, కానీ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల బ్రేకప్ అయింది. మేమిద్దరం కూడా మూవ్ ఆన్ అయిపోయాం, తనకి మ్యారేజ్ కూడా అయిపోయింది. మేమిద్దరం ఇప్పుడైతే ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నాం. ప్రస్తుతం నేను ప్రేమిస్తుంది నా ప్రొఫెషన్ని మాత్రమే అంటూ చెప్పుకొచ్చారు విందూజ. అలాగే మనసంతా నువ్వే సీరియల్లో మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు అని అడగ్గా అందరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు, యష్తో యాక్ట్ చేయడం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, Yash is my favourite person అంటూ చెప్పుకొచ్చారు విందూజ. మీలో ఎంతమందికి విందూజ యాక్టింగ్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి.